అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుప్రీంకోర్టు జగన్మోహన్ రెడ్డి గారి కేసులపై సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగిందంటే ఆ విషయం మీ అందరికీ తెలిసిందే, న్యూస్లో కూడా చూస్తూ ఉంటారు. అయితే ఈ కేసులో పూర్తి వివరాలు ఏంటనేది ఒకసారి చూద్దామండి ఇప్పుడు ఈ వీడియోలో. ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు అయితే రఘురామకృష్ణ గారు రాజు గారు వేయడం జరిగిందండి. ఎప్పుడంటే ఏమనేసారంటే, ఒకటి బెయిల్ రద్దు చేయమని, రెండు వచ్చేసి ప్లస్ ఇంకోటి ఏంటంటే కేసు వేరే స్టేట్కి బదిలీ చేయమని కూడా వేశారండి. కేసు బదిలీ కూడా అడిగారండి. తెలంగాణ స్టేట్ నుంచి వేరే స్టేట్కి ఎక్కడైనా బదిలీ చేయమని చెప్పేసి పిటిషన్ వేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈరోజు సుప్రీం ధర్మాసనం జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంక్ గారు ఇద్దరు నేతృత్వంలోనే కేసు విచారణ చేపట్టారండి. చేపట్టి సిబిఐ మీద సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగిందండి. సిబిఐ గారిని సూటిగా ప్రశ్నించారండి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు. అయితే మీరు 10 సంవత్సరాల నుంచి ఎందుకు కేసుని డిలే చేసుకుంటూ వస్తున్నారు, అసలు కారణం ఏంటని చెప్పేసి అడిగారండి. గట్టిగానే అడిగారు. అడిగితే దానికి సమాధానం సిబిఐ వాళ్ళు ఏం చెప్పారంటే, పిటిషన్లు ఎక్కువ అడ్డొస్తున్నాయండి మాకు, ప్రతిసారి పిటిషన్లు వేస్తున్నారండి వాళ్ళు అని చెప్పేసి చెప్పగా సుప్రీంకోర్టు సీరియస్ అయిన సందర్భాలు ఉన్నాయండి. ఏమనంటే, ఒక రాజకీయ నాయకుడిగా ఉంటే మీరు అన్ని సంవత్సరాలు ఎలా బెయిల్ మీద బయట ఉంచుతారు, సుమారుగా 10 సంవత్సరాలు అవుతుంది బెయిల్ మీద బయట ఉండి, దీనివల్ల వ్యవస్థలకి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది, కేసుని త్వరగా ఏదో ఒకటి తేల్చండి మీరు. అయితే కేసు ఎస్ అయితే శిక్ష పడినట్టుకుంటే శిక్ష వేయండి, తప్పు రుజువు అయితే, లేదు అంటే కేసును కొట్టేయండి. ఏదో ఒకటి తేల్చి కేసుని తేల్చాలి తప్ప ఇలా ఇన్ని సంవత్సరాలు ఉంచడం అంటే దీనివల్ల వ్యవస్థకే ప్రజలకి, సామాన్య ప్రజలకి వ్యవస్థల మీద నమ్మకాలు పోతాయి. ఇది కరెక్ట్ కాదు. కేసులు ఇలా ఇన్ని సంవత్సరాలు పెట్టుకొని ఉంచడం, ఏదో ఒకటి తేల్చాలి కదా, ఎందుకు తేల్చలేదు మీరు? అర్జెంటుగా నాకు 4 వారాల్లోగా పిటిషన్ వేయాలని చెప్పి చెప్పడం జరిగిందండి సిబిఐ వారిని. అంటే ఆగస్టు 5th కల్లా పిటిషన్ వేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ సిబిఐ వాళ్ళిద్దరూ కూడా పిటిషన్ వేయాలి, విచారణ వివరణ ఇవ్వాలన్నమాట, దేనికి ఎందువల్ల ఇన్ని సంవత్సరాలు జాప్యం అయింది అన్నది. మరి ఆ రోజు ఏంటన్నది ఏం జరుగుతుందో చూడాలి. నాకు తెలిసి అనుకుంటున్నానండి, ఇప్పుడు చెప్తున్నాను, వైసీపీ పార్టీని బీజేపీ వాళ్ళు అయితే క్లోజ్ చేయడానికి చూస్తారండి ఆగస్టు 5న.
ఎందుకంటే స్టేట్లో వైసీపీ రాకపోతే, ఏపీలో వైసీపీ కానీ రాకపోతే కన్ఫామ్గా బీజేపీ వైసీపీని క్లోజ్ చేయడానికి చూస్తుంది. ఒకవేళ ఏపీలో కానీ వైసీపీ పార్టీ వచ్చిందనుకో, బీజేపీ వైసీపీ జోలికి వెళ్ళదు. సెంట్రల్లో ఎలాగ బీజేపీ వస్తుంది అనుకుంటున్నారు కనుక స్టేట్లో కూడా వైసీపీ, ఒక స్టేట్లో బీజేపీ కానీ వైసీపీ కానీ వస్తే మాత్రం బీజేపీ వాళ్ళు అయితే వైసీపీ జోలికి వెళ్ళరు. ధర్మాసనం చెప్పినట్టుగా సుప్రీం జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు ధర్మాసనం చెప్పినట్లే అయితే కేసు క్లోజ్ చేయాలి, లేదంటే తప్పు రుజువై ఉంటే శిక్ష అనే విధించాలి కదా అని చెప్పి క్లియర్గా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే అయితే ఆగస్ట్ 5న కేసు క్లోజ్ చేయడమా లేదు శిక్ష అన్న పడ్డం కానీ ఏదో ఒకటి చేస్తారండి బీజేపీ వాళ్ళు. బీజేపీ వాళ్ళు అయితే స్టేట్లో వైసీపీ కానీ రాకపోతే టీడీపీ, జనసేన, బీజేపీ గవర్నమెంట్ కానీ ఫామ్ అయిందనుకో ఏపీ స్టేట్లో, కన్ఫామ్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఆగస్ట్ 5 తర్వాత అరెస్ట్ చేయడానికి ట్రై చేస్తారండి. ట్రై చేసి బీజేపీ స్టేట్లో కొంచెం పుంజుకోవడానికి వైసీపీ పార్టీని క్లోజ్ చేయడానికి ట్రై చేస్తారు. ఇలా చాలా చూసామండి. ముంబై ఒకటి, చాలా రాష్ట్రాలు, మీకు మహారాష్ట్ర ఒకటి, సారీ మహారాష్ట్ర, ఇవన్నీ మీరు చూసే ఉంటారు. బీజేపీ ఎలా మహారాష్ట్ర ఒకటి, జమ్మూ కాశ్మీర్ ఒకటి, ఇవన్నీ ఏం చేశారండి? అదేవిధంగా పార్టీని ఏదో పార్టీ వైసీపీని క్లోజ్ చేయడానికి అయితే 99% పెద్దలు అయితే ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇది నా ఆలోచన మాత్రమే అండి, ఎవరిని ఉద్దేశించి చెప్పింది అయితే కాదు. నాకున్న ఆలోచన మాత్రం నేను వీడియో చేస్తున్నాను తప్ప ఇందులో పెద్దలు బీజేపీ వాళ్ళు ఎలా అలాగని ఎవరు కూడా లాని వ్యతిరేకించి వెళ్ళలేమండి. బీజేపీ వాళ్ళు ఎంత కేంద్ర సెంటర్లో ఉన్నా సరే వాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి. మనం సుప్రీం ధర్మాసనం చెప్పించి తప్పించి సుప్రీంకోర్టుని కేసు ధిక్కరించి వీళ్ళు సొంతంగా చేసుకోవాలంటే అవ్వదండి అక్కడ. కాకపోతే ఉన్న పరిధిలోనే వాళ్ళకున్న వరకు ఏం చేయాలన్నది వైసీపీని కట్టడి చేయడానికి అయితే ట్రై చేస్తారండి, అందులో నో డౌట్. వైసీపీ కానీ స్టేట్లో కానీ రాకపోతే, ఒకవేళ వైసీపీ స్టేట్లో కానీ వస్తే వాళ్ళు నాకు తెలిసి ఇప్పుడు ఎలా అయితే వైసీపీ బీజేపీ మొన్న వరకు కలిసి పనిచేసాయి, నెక్స్ట్ కూడా అలాగే కలిసి పనిచేసుకుంటాయి. గవర్నమెంట్ బాగానే, ఎందుకంటే వాళ్ళకి రాజ్యసభ సీట్లు కూడా ఎక్కువ ఉన్నాయి వైసీపీకి, బాగానే రన్ చేసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదు. వైసీపీ కానీ రాకపోతే ఆయనకి చాలా ఇబ్బంది ఉంటుంది, కన్ఫామ్గా అరెస్ట్ చేయడం జరుగుతుంది. కేసు కావాలంటే ఇంకా చాలా రోజులు డిలే అయితే చేయనివ్వరు. ఆగస్ట్ 5 తర్వాత ఎక్కువ రోజులు ఒకవేళ వైసీపీ స్టేట్లో కానీ రాకపోతే డిలే అయితే చేయనివ్వరు, కన్ఫామ్గా అరెస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తారండి, అందులో అయితే నో డౌట్. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్పుకోవాలండి, బీజేపీ ఇప్పుడు కూడా అంటే నేను అంటున్న విషయం అండి ఇది, చాలామంది నాతో నేను మామూలుగా మాట్లాడడం సత్యం. బీజేపీ టీడీపీ జనసేనతో కలిసినా సరే ఇంటర్నల్గా వైసీపీకే సపోర్ట్ చేస్తుంది అంటున్నారండి. కానీ బీజేపీ పెద్దలు మెయిన్ గోల్ ఏంటనుకుంటున్నారు, ఏపీలోనూ బీజేపీ పార్టీ ఎదగాలి, బీజేపీకి ఓటింగ్ ఉండాలి, బీజేపీ పార్టీ కూడా అయితే అపోజిట్లో ఉన్నా పర్లేదు, కొన్ని సంవత్సరాలు రూలింగ్లో ఉన్నా పర్లేదు, కానీ పార్టీ అంటూ బీజేపీ కొన్ని సీట్లు తెచ్చుకొని గెలుచుకునే, డైరెక్ట్గా ఒంటరిగానే కొన్ని సీట్లు గెలుచుకునే స్థాయికి రావాలన్న ఆలోచనతోని ఇక్కడ ఏదో పార్టీని క్లోజ్ చేయడం మాత్రం కన్ఫర్మ్. ఈ వేరే పార్టీ క్లోజ్ చేయడానికి అంత ఈజీగా ఛాన్సెస్ లేవండి. సో వైసీపీకి చాలా ఇవి ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఇబ్బందులేం కాదు, కొన్ని దాంట్లో ఇరుక్కుపోవడం వల్ల వాళ్ళకి తప్పదు, సరెండర్ అవ్వడం తప్పదు బీజేపీకి. సో ఆ విధంగా చూసుకుంటే బీజేపీ ఆగస్ట్ 5 తర్వాత వైసీపీని పార్టీని వైసీపీని కట్టడి చేయడానికి చూస్తారు, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తారు అనుకుంటున్నాను. మరి నాకున్న ఆలోచన ప్రకారం ఎంతవరకు నిజమో చూడాలి. Thank you అండి.